Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భగవద్గీత 14వ అధ్యాయంలోని 11వ శ్లోకాన్ని భావంతో పాటు తెలుసుకుందాం. ఎవరైనా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, పూర్తిగా వీడియోని చూసినట్టయితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. ముందుగా శ్లోకం. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఎలా చదవాలో చూద్దాం. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే. ఇక్కడ అచ్చు ఉంది కాబట్టి ప్రకాశ తర్వాత చిన్న పాజ్ ఇచ్చి ఉపజాయతే చదవాలి. రెండవ లైన్, జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. ఇప్పుడు పూర్తి శ్లోకం. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, మనిషికి గల 5 జ్ఞానేంద్రియ ద్వారాలలోనూ కూడా విషయ జ్ఞాన రూపమైన వెలుగు వెల్లి విరిసినప్పుడు తనలో సత్వగుణం ప్రబలంగా ఉందని ఆ వ్యక్తి గుర్తించాలి అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. హరే కృష్ణ.